హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థి రియాజ్ ఉల్ హసన్ ఘన విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి కంటే రెట్టింపు ఓట్లు మజ్లిస్ అభ్యర్థికి పోలయ్యాయి. ఎంఐఎం అభ్యర్థి మిర్జా రియాజ్ ఉల్ హసన్ కు అరవై మూడు ఓట్లు రాగా, బీజేపీ అభ్యర్థి గౌతమ్ రావుకు కేవలం ఇరవై ఐదు ఓట్లు వచ్చాయి. దీంతో ఎంఐఎం అభ్యర్థి ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్సీగా గెలుపొందారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమకున్న ఇరవై ఐదు ఓట్లు మాత్రమే బీజేపీ అభ్యర్థికి వచ్చాయి. ఇక ఎంఐఎం కి చెందిన నలభై తొమ్మిది, కాంగ్రెస్ కి చెందిన పద్నాలుగు ఓట్లు కలిపి అరవై మూడు ఓట్లు ఎంఐఎం అభ్యర్థికి వచ్చాయి. ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటింగ్ పై బీజేపీ ఆశలు పెట్టుకున్నప్పటికీ ఎవరూ ఓటు వేయలేదు. దీంతో ఓటమి ఎదురైంది. హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు శాతం పోలింగ్ నమోదైంది. మొత్తం నూట పన్నెండు ఓట్లకు గాను పోలైన ఎనభై ఎనిమిది ఓట్లు. స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికల్లో అరవై ఆరు మంది కార్పొరేటర్లు, ఇరవై రెండు మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు హక్కును వినియోగించుకున్నారు. బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు పోలింగ్ లో పాల్గొన్నారు. కాగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటింగ్ కు దూరంగా ఉన్నారు. బీజేపీ మాత్రం క్రాస్ ఓటింగ్ పై ఆశలు పెట్టుకున్నప్పటికీ అలాంటివి ఏమీ జరగకపోవడంతో ఓటమిని చవిచూసింది. తమ పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించడంపై ఎంఐఎం అధినేత, కాంగ్రెస్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీగా గెలిచిన రియాజ్ ఉల్ హసన్ ను అభినందించారు. ఇరవై రెండేళ్ల తర్వాత హైదరాబాద్ స్థానిక సంస్థ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు నిర్వహించారు.